ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ. అందరికీ స్వాగతం అండి మన హరినామాశ్రయం సెషన్స్కి. సో ఇవాళ మనం చర్చించుకోబోయేటువంటి అంశం పట్టు విడుపులు ఎలా ఉండాలి, ఎందుకు ఉండాలి. మనకు ఒక తెలుగులో సామెత ఉంటుంది, తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళని. సో అంటే దాని అర్థం జనరల్గా తాను తప్పుగా చూశాడని కాదు కుందేలుని, తన పర్సెప్షన్లో ఉన్నాడు. అంటే ఓకే దానికి మూడు కాళ్ళు ఉంటాయి మన ఒక పర్సెప్షన్లో దాన్ని క్రియేట్ చేసుకున్నాడు మన మనసులో. కుందేలు కాకపోతే ఇంకో విషయం, ఏదో ఒక విషయంలో ప్రతి ఒక్కరికి ఒక పర్సెప్షన్ ఉంటుంది. పర్సెప్షన్ అంటే వాళ్ళ అవగాహనలు, వాళ్ళు దాన్ని ఏ విధంగా చూచారు, ఏ విధంగా విన్నారు, ఏ విధంగా వాళ్ళు తీసుకుంటున్నారు అనేది మనిషి మనిషికి బట్టి మారుతూ ఉంటుంది. నేను ఒకలాగా తీసుకుంటాను, వేరే వాళ్ళు ఇంకొకలాగా తీసుకుంటారు, ఇంకొకరు ఇంకొకలా తీసుకుంటారు. వీటిని పర్సెప్షన్స్ అంటారు. మరి పర్సెప్షన్స్ అందరికీ ఒకేలాగా ఉండవు. ఎంత విచిత్రమో చూడండి. భగవంతుడు ప్రతి ఒక్కరికి అదే ప్రపంచాన్ని ఇచ్చాడు చూడడానికి, చూడడానికి అవే కళ్ళు ఇచ్చాడు, ఆలోచించడానికి అవే బ్రెయిన్ ఇచ్చాడు, అదేవిధంగా వీటన్నిటిని ఆస్వాదించడానికి ఇదే దేహాన్ని కూడా ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి ఇదే. కానీ ప్రతి ఒక్కరు వేరువేరుగా వాటిని పర్సీవ్ చేసుకుంటారు, వేరువేరుగా వాటిని చూస్తారు, వేరువేరుగా అనుభూతులు చెందుతూ ఉంటారు.
మరి వేరువేరు అనుభూతులు అందరికీ వేరు వేరువేరుగా ఉన్నాయని తెలిసినప్పటికి కూడా మనం ఎలా ఉంటామంటే, మన కన్సెప్షన్ ఎలా ఉంటుందంటే, నేను ఒకటి ఇలాగ ఫీల్ అయ్యాను, నేను ఒకటి ఇలాగ అనుభూతి చెందాను, తాను కూడా వాటిని ఈ విధంగానే అనుభూతి చెందుతున్నాడా, అదే చ- అలాగే చెందాలి అని మనం అనుకుంటాం. ఒక పెద్ద లోయను చూడగానే, లేదా ఒక పెద్ద కొండను చూడగానే, లేదా ఇంకో పెద్ద నదిని చూడగానే, ఆహా ఎంత అందంగా ఉంది అని మనం అనుకుంటాం. ఇంకొంతమంది ఒక లోయను చూడగానే భయం భ్రాంతులు గురవుతారు, అసలు లోయ దగ్గరికి వెళ్ళ నేను. ఆ కొండను చూడగానే ఇది కొంచెం విసుగ్గా ఫీల్ అవుతారు, నదిని చూడగానే ఏదో డిస్టర్బెన్స్గా ఫీల్ అయిపోతారు. మరి నేనెందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాను, వారెందుకు చెడుగా ఫీల్ అయ్యారు, వాళ్ళు నాలాగే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా అని మనం చాలాసార్లు అనుకుంటాం, వాపోతూ ఉంటాం. కాబట్టి మనం ఈ భౌతిక ప్రపంచంలోకి వచ్చాక గమనించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరికి అవే భౌతిక మూలకాలు, అవే భౌతికమైనటువంటి అవయవాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పర్సెప్షన్ అందజేస్తాడు. భగవంతుడు ఏంటంటే ఇంత పార్షంగా ఒకరికి మంచిగా ఇంకొకరికి చెడుగా ఈ విధంగా అందజేస్తాడా అని మనం అనుకోవచ్చు. ఎస్, భగవంతుడు ఆ విధంగా అందజేస్తాడు. ఎందుకంటే ఒక్కొక్క జీవుడు ఒక్కొక్క విధంగా కోరుకుంటాడు కాబట్టి. సో మనకు ఉండేటువంటి కోరికలలో ఉన్నటువంటి అంతరాయం ఉండడం వల్ల, మనం ఉండేటువంటి కోరికలలో భిన్న భిన్నాలుగా ఉండడం వల్ల భగవంతుడు కూడా అదే విధంగా, ఎందుకంటే భగవంతుడు ప్రతి ఒక్కరికి సుప్రీం ఫాదర్, అందరికీ తండ్రి లాంటి వాడు, ఎవరు ఏది అడిగినా వాళ్ళకి ఇవ్వాలి. అందుకోసం అలాంటి పర్సెప్షన్స్ క్రియేట్ చేస్తాడు. మరైతే అందరికీ విరివే వేరువేరుగా కోరికలు ఇంత బాగా ఉన్నప్పుడు మా కోరికలన్నీ మేము వేరువేరుగా ఉండదు, అందరికీ ఒకే ఒక కోరిక ఉండాలి అని భగవంతుడు చేశాడు అంటే మనల్ని అందరినీ కూడా యంత్రాలుగా ఉంచినట్టే లెక్క. మన మనుషులం కాదు. యంత్రం అంతే కదా, ఏది చెప్తే అదే చేస్తుంది. కానీ భగవంతుడు మనల్ని యంత్రాల్లాగా చూడదలుచుకోలేదు. భగవంతుడు మనల్ని స్వచ్ఛందంగా, అంటే స్వేచ్ఛగా, మనంతట మనం స్వతంత్రంగా భగవంతుడిని, భగవంతుడు క్రియేట్ చేసినటువంటి సృష్టిని, ఇంకా ఇతర జీవులని, శాస్త్రాలని, వీటన్నిటిని స్వతంత్రంగా తనకు తానుగా, ఓకే నేను ఇప్పుడు వీటి గురించి తెలుసుకోవాలి, నేను వీటి గురించి ఇలా పా ఈ నియమాలు పాటించాలి అని వారంతట వారు తెలుసుకునే విధంగా భగవంతుడు ఈ సృష్టిని నడిపిస్తున్నాడు. కొంతమంది వారంతట వారు తెలుసుకుంటారు, కొంతమంది ఆ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు వారికి భగవంతుడు గురువు గారి యొక్క సహాయాన్ని పంపిస్తారు. అలాంటి వారు తొందరగా పుంజుకుంటారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, మరి భగవంతుడు అందరికీ సహాయం చేయకుండా కొందరికి ఎందుకు సహాయం చేస్తాడు? అందరికీ ఇలా సహాయం చేయొచ్చు కదా, గురువుల్ని పంపించి శాస్త్రాలను అందించి నీటిగా వాళ్ళందరూ తెలుసుకునే విధంగా చేయొచ్చు కదా అని చాలామంది మనం అందరం అడగొచ్చు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే భగవంతుడు దేన్ని ఇంపోజ్ చెయ్యడు, ఇది చెయ్యి అని చెప్పి జస్ట్ చెప్తాడు, చూపిస్తాడు. ఎవరికి? మనందరికీ లోపల కోరిక ఉన్నవారు ఎవరైతే ఉంటారో, ఓకే నేను ఇప్పుడు తత్వాన్ని తెలుసుకోవాలి కోరిక ఉన్న వారికి భగవంతుడు చూపిస్తాడనమాట. ఇది నువ్వు ఇలా చేయి, నువ్వు ఇలా ఉండు, ఇలా ఉండు అని. ఆ కోరికలు తగ్గట్టుగా భగవంతుడు మనతో రెసిప్రొకేట్ అవుతాడు. ఏ యథామాం ప్రపద్యంతే అని. మరి ఆ కోరికలు ఎలా వస్తున్నాయి మనకు? మన పర్సెప్షన్స్, మనం ఏ విధంగా అయితే తీసుకుంటున్నామో, చూస్తున్న వాటిని, వింటున్న వాటిని ఏ విధంగా తీసుకుంటామో దాన్ని బట్టిగా మన కోరికలు అనేవి పుడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇవాల్టి మన క్లాసులో ఈ పట్టు విడుపులు అనేవి దేనికి ఉండాలంటే ఈ పర్సెప్షన్స్కే ఉండాలి. పర్సెప్షన్స్ అంటే ఈ అనుభూతులకే ఉండాలి. నేను ఒకటి చూడగానే అది నాకు బాగా నచ్చేసింది, అది నాకు బాగా మెప్పించి చేసింది, అది నాకు బాగా ఆ, వచ్చింది, అందరూ దీనిని తీసుకోవాలి, అందరూ ఆ, ఇదిగో వీటినే పాటించాలి అని మనం అనుకోగానే వెంటనే మన మనసు కూడా చెప్తుంది, వేరే వాళ్ళు కూడా దీన్ని ఇలాగే తీసుకోవాలి, వేరే వాళ్ళు కూడా దీన్ని ఇలాగే పాటించాలి అని. సాధ్యపడదు, కుదరదు. ఎందుకంటే వాళ్ళ అనుభూతులు వేరు, వాళ్ళ పర్సెప్షన్స్ వేరు. ఎప్పుడైతే మనకున్నటువంటి అనుభూతులని వేరే వారి మీద కూడా రుద్ది వాళ్ళు కూడా ఇలాగే ఉండాలి అనుకుంటారో అది దేనికి సూచిక అంటే అహం, ప్రైడ్ అంటారు. నాది, నేను అనుకున్నది. మనం అనుకున్నది రైటే కావచ్చు, మనం అనుకునేది వందకు వంద శాతం రైటే కావచ్చు. కానీ ఎప్పుడైతే మనము నేను అనుకున్నది రైటే, మిగిలిన వాళ్ళు కూడా ఇదే ఫాలో అవ్వాలి అని అంటామో, అది రైట్ అయినప్పటికీ కూడా అది అహంకారం, ప్రైడ్, గర్వం అనేటువంటి పునాదుల మీద నిలబడి ఉన్నది. ఆ రైట్ అనేది చేస్తుంది మంచి పనే, సమాజాన్ని ఉద్ధరించే పనే, చాలా గొప్ప పనే. కానీ మనం వాటిని వేరే వాళ్ళ మీద ఇంపోజ్ రుద్దినప్పుడు, ఎందుకంటే వాళ్ళ పర్సెప్షన్స్, వాళ్ళ యొక్క అనుభూతులు వేరుగా ఉన్నాయి. వాళ్ళ అనుభూతులు, పర్సెప్షన్స్ వేరుగా ఉన్నప్పుడు మనం మంచిది ఇచ్చినా కానీ వేరే వాళ్ళు తీసుకోలేనప్పుడు, అప్పుడు వాళ్ళు బలవంతంగా వాళ్ళు ఇలా రుద్దితే అప్పుడు ఏం జరుగుద్దండి? జరిగేది ఒక్కటే, బ్రేక్ అయిపోద్ది. గ్లాస్ బ్రేక్ అయినట్టుగా బ్రేక్ అయిపోతాయి. కాబట్టి వేరే వాళ్ళ యొక్క అనుభూతులకి మన యొక్క అనుభూతులకి ఆ రెండిటికి మ్యాచ్ కుదుర్చుకుంటూ ఆ డీలింగ్ జరుగుతున్నప్పుడు చాలా సెన్సిటివ్గా చేయాలి, చాలా సున్నితంగా డీల్ చేయాలి. ఏ విధంగా అంటే ఒక గ్లాస్ తీసుకుని మనం బాగా నడుస్తున్నప్పుడు ఎంత కేర్ఫుల్గా నడుస్తామంటే, ఒక పెద్ద మంచి గ్లాసులన్నీ ఒక ప్లేట్లో ఉన్నప్పుడు కింద పడిపోతే బ్రేక్ అయిపోతాయి. స్టీల్ గ్లాస్ పడితే ఒకవేళ సొట్ట పడితే సొట్ట తీసుకోవచ్చు, గ్లాస్ బ్రేక్ అయిందంటే మళ్ళీ అతికించలేం. మనసులు కూడా అంతేనండి. అలాంటి మనసు అలాంటి మనసులో ఉన్నటువంటి మనుషులకి వేరు వేరు పర్సెప్షన్స్, వేరు వేరు అనుభూతులు ఉన్నటువంటి మనుషులు, ప్రతి ఒక్క మనిషికి వేరు వేరు అనుభూతులే ఉంటాయి. అలాంటి వాళ్ళతో డీల్ చేసేటప్పుడు, ఎస్పెషల్లీగా మనుషులతో డీల్ చేసేటప్పుడు ఎవరి వారు ఎవరైనా కానీ మనం చాలా సున్నితంగా వ్యవహరించాలి.
ఆ సున్నితత్వాన్ని కోల్పోయే విధంగా చేసేది అహంకారం, ప్రైడ్. అందరూ అనుకుంటారు నేను అనుకున్నది కరెక్టే కదా, అందరూ కరెక్టే అంటున్నారు, నేను చేసిందంతా, నేను మాట్లాడేది కూడా అందరూ కరెక్టే అంటున్నారు, మరి అందరూ కూడా వీటిని పాటించాలి కదా అని ఎప్పుడైతే మనం అంటామో అది కరెక్టే. కానీ అది అహంకారం పునాదులు అనేటు అహంకారం అనేటువంటి పునాదుల మీద నిలబడింది అది. ఎందుకంటే ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అది ఎంత చిన్న విషయమైనా, అది ఎంత పెద్ద విషయమైనా, లేదా ఎంత మంచి విషయమైనా, లేదా ఎంత చెడ్డ విషయమైనా కానీ మంచి చెడులు ఉన్నతమైనది తక్కువైనది సెకండరీ. అంటే తర్వాత అది నా పర్సెప్షన్గా మంచి అనిపించవచ్చు, నా నాకు మంచి అనిపించవచ్చు, వేరే వారికి మంచి అని అనిపించవచ్చు, వేరే వారికి చెడు అనిపించవచ్చు, నాకు మంచి అనిపించవచ్చు. అది మనిషిని బట్టి మారుతూ ఉంటుంది. కానీ అన్నిటికీ ఏ అది మంచైనా చెడైనా గొప్పదైనా చిన్నదైనా ఏదైనా పునాది మాత్రం అహంకారంతో ఉన్నట్లయితే, నేను చెప్పాను కాబట్టి మీరు చెయ్యాలి, నేను ఆచరిస్తున్నాను కాబట్టి నువ్వు ఆచరించాలి, ఇది నాకు రైట్ అనిపించింది కాబట్టి నీకు కూడా రైట్ అనిపించాలి అనేటువంటి అహంకారమైనటువంటి పునాదుల మీద కానీ ఉన్నట్లయితే అది మంచైనా చెడైనా ఉన్నతైన గొప్పదైనా కానీ అది ఎంతో కాలం నిలవదండి. ఎందుకు నిలవదు అంటే ఈ భౌతిక ప్రపంచంలో దేనినైనా కానీ సహించేటువంటి శక్తి ఉంటుంది కానీ ఎవరికైనా అహంకారాన్ని సహించే శక్తి ఎవరికీ ఉండదండి. ఎందుకంటే ఎందుకు ఉండదంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ అహంకారాల మీద కూర్చుంటారు కాబట్టి. వేరే వాళ్ళు వచ్చి అహంకారాన్ని తీసేసి నా నా అహంకారం నేను చెప్పినట్టు చేయనగానే ఇమ్మీడియట్గా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, పునాదులు డిస్టర్బెన్స్ అయిపోతాయి, అలా కుదరదు. అందుకోసమనే మనం వేరే వాళ్ళకి ఏదైనా చెప్పినప్పుడు అహంకారం అనే పునాదుల మీద ఉండకూడదు. మరి వేరే వాళ్ళు మంచి కోసమైనా చెప్పేటప్పుడు అది కరెక్టే అయి వాళ్ళ మంచి కోసమే చెప్తున్నప్పుడు అది అహంకారం ఎలా అవుతుందని మనం అనుకోవచ్చు. ఇక్కడ మన పాయింట్ క్యాచ్ చేయాలి. ఆ పాయింట్ ఏంటంటే, ఎస్, మనం ఏది చెప్పినా కానీ నేను చేస్తున్నాను కాబట్టి, నేను మార్చుదాం అనుకుంటున్నాను కాబట్టి, నేను చెప్తున్నాను కాబట్టి, నేను చేశాను కాబట్టి, అలా నేను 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 నాదన్నప్పుడు అహంకారం వేసి ఉంటుంది. అలా కాకుండా ఆచార్యులు ఇది చెప్పినప్పుడు చాలామంది బాగుపడ్డారు. హరినామం తీసుకొని హరినామాన్ని జపిస్తున్నప్పుడు వాళ్ళ జీవితాలను ఎంతోమంది ఉద్ధరించుకున్నారు. నా జీవితం నేను ఉద్ధరించుకుంటున్నాను, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అవుతున్నాను, అది నాకు చాలా బాగా నచ్చుతుంది. సో ఆచార్యులు చెప్పినటువంటి ఆ మాటలను వేరే వాళ్ళందరూ కూడా బాగుపడ్డప్పుడు పాటించి నేను కూడా నా జీవితం ఉద్ధరణ చేసుకుంటున్నప్పుడు ఆ ఆచార్యుల యొక్క మాటలు వేరే వాళ్ళకు కూడా ధార ధార ధారలాగా వాళ్ళకి అందిస్తాను.
సో ఆచార్యులు చెప్పిన మాటలు ఖచ్చితంగా వేరే వాళ్ళు కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఆచార్యులు ఇలా అన్నారు, మన గ్రంథాలు ఇలా ఉన్నాయి, ఆచార్యులు చదివి మనకు చెప్పారు అని మనం వేరే వాళ్ళకి పాస్ చేసినప్పుడు, అంటే గురువు ఇలా చేయమన్నాడు కాబట్టి నేను చేస్తున్నాను, గురువు గారు చెప్పిన మాటలు ఇలా ఉన్నాయి కాబట్టి ఇలా ఉన్నాను, సాధువులు శాస్త్రాలు ఇలా అన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఇలా పాటిస్తున్నాను, అది వేరే వాళ్ళకి చెప్పదలుచుకుంటున్నాను, వేరే వాళ్ళు ఇలా ఉన్నాయి అని చెప్పినప్పుడు అప్పుడు మనం అహంకారం బేస్ మీద కాదు, మన అహాన్ని భగవంతుడు భగవంతుల భక్తులతో జోడించాం. అప్పుడు ఏం జరిగింది? మన అహంకారం కాస్త ప్యూరిఫై అవుద్ది. ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పారో మనం అదే తీసుకుంటున్నాం, మన అహంకారం కూడా పవిత్రత అయిపోద్ది. అప్పుడు మనకు వాళ్ళ దగ్గర నేర్చుకుంది మనం వేరే వాళ్ళకి పాస్ చేస్తాం. అంటే ఒక చైన్ లాగా ఏర్పడుతుంది. ఇందాక ఏది చెప్పినా కానీ ఇక్కడి నుంచి వచ్చేది అహంకారం, నేను చేస్తున్నానని, ఇప్పుడు ఒక చైన్ నుంచి వస్తుంది. ఆ చైన్ ఎవరికి కనెక్ట్ అయింది? మన గురువు గారికి. మరి గురువు గారికి వాళ్ళ గురువు గారికి, వాళ్ళ గురువు గారికి వాళ్ళ గురువు గారికి, అలా కనెక్ట్ అవుతూ కనెక్ట్ అవుతూ అది కృష్ణ దగ్గరికి వెళ్తుంది. సో ఒరిజినల్గా అది కృష్ణ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తున్నప్పుడు మన మధ్యలో ఒక లింక్ లాగా ఏర్పడ్డం అంతే, ఇక్కడి నుంచి ఇక్కడికి పాస్ చేయడానికి. ఆ లింక్ లాగా ఉన్నప్పుడు మాత్రమే మన పునాదులు అనేవి అహంకారంతో కాకుండా గురు పరంపరలో ఉంటాయి. సో అందుకోసమని ఎవరన్నా ఏదన్నా చెప్పినప్పుడు నేను పట్టింది ఇదే, ఇది చెయ్యి అన్నప్పుడు మనం వెంటనే గ్రహించుకోవాల్సింది, ఇది నా ఆనందం కోసం చెప్తున్నానా లేదా తన ఆనందం కోసం చెప్తున్నానా? నా ఆనందము కాదు, తన ఆనందం కాదు. అది చేస్తే దానికి మంచి జరుగుతుందని చెప్పానా అంటే నాకు మంచి జరుగుతుంది తన నాకు అనిపించవచ్చు, వాడికి మంచి జరుగుతుందని, కానీ వాడికి చెడు జరుగుతుందేమో అని వాడికి అనిపించవచ్చు. కాబట్టి మంచి చెడులకి మన పునాదులు అహంకారమైనప్పుడు కరెక్ట్ నిర్ణయాలు తీసుకోలేం. కానీ అది మంచైనా చెడైనా గురువుగారు ఇలా చెప్పారు, ఆచారులు ఇలా ఉన్నాయి, శాస్త్రాలు ఇలా ఉన్నాయి. స్టార్టింగ్లో మంచి అనిపించినప్పుడు చేస్తే ఇంకా మంచిది, స్టార్టింగ్లో చెడ్డగా అనిపించినప్పుడు అయినా కూడా నువ్వు చేసినట్లయితే అది నీకు తర్వాత కాలంలో మంచి చేస్తుంది. మంచి చెడులకు అతీతంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు మనం ఆ లింక్ని కనెక్ట్ ఆ లింక్ కనెక్షన్ లాగా మనం ఉపయోగపడ్డప్పుడు. అందుకే మనం పట్టిందే జరగాలి అనకుండా అక్కడ విడిచేసి, దాన్ని విడిచేసి అంటే ఆ మాటలను వేరే వాళ్ళు ఆచరించకపోతే ఓకే, వాళ్ళు ఆచరించట్లేదు విడిచిపెట్టాలి. కానీ దేన్ని పట్టుకోవాలి? లింకును పట్టు ఉండాలి మనం. మన ఆచార్యుల యొక్క మాటలు ఆ లింకు పట్టుకొని ఉన్నప్పుడు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి బెనిఫిట్ పొందుతూ ఉంటారు. సో ఇక్కడ పట్టుకోవాలి గురువు గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వడంలో, వేరే వాళ్ళు ఎలా తీసుకున్నప్పటికి కూడా వాళ్ళకి ఇస్తూ ఉండడంలో, ఎంతో కొంత మనం ధార పోస్తూ ఉండడంలో, ఆ గురువు గారి యొక్క కృపని, మెర్సీని, దయని మనం తీసుకుంటూ వేరే వాళ్ళు కూడా దాన్ని అందచేయడంలో అలాంటి పట్టును మనం స్ట్రాంగ్గా పట్టుకోవాలి. అప్పుడు ఏం జరుగుద్దంటే వేరే వాళ్ళ యొక్క హృదయంలో కృష్ణుడి యొక్క కృపనిది చైన్ ద్వారా పాస్ అయిపోయి తన హృదయంలో ఉన్నటువంటి పర్సెప్షన్స్ ఏవైతే ఉంటాయో, ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటిని భగవంతుడు తన పరమాత్మ రూపంలో హృదయంలో ఉండి క్లీన్ చేస్తాడు.
ఎందుకు వీడిప్పుడు పరంపరలో వచ్చినటువంటి సూచనలు తీసుకున్నాడు కాబట్టి ఆ సూచనలలో కృష్ణుడు ప్రవహిస్తూ ఉంటాడు. ఆ ప్రవహించినటువంటి కృష్ణుడు తన హృదయంలో పరమాత్మ రూపంలో యాక్టివేట్ అయిపోయి అనర్థాలను తీసేసి వాడి యొక్క పర్సెప్షన్స్ని, అనుభూతుల్ని మార్చేస్తాడు. ఏ విధంగా మార్చేస్తాడు? గురువులు, ఆచార్యులు, సాధువులు అందరూ ఏ విధంగా అయితే మంచి పర్సెప్షన్స్తో ఉన్నారో, ఏ విధంగా మంచి అనుభూతులతో ఉన్నారో, వీడికి కూడా అలాంటి అనుభూతులే నేను తీసుకోవాలి అనేటువంటి ప్రేరణలు కృష్ణుడు కల్పిస్తాడు. దీనికి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఆచరించవలసినది ఏంటంటే, ఏదో ఒక విధంగా నాకు మంచి అనిపించవచ్చు, లేదా ఇప్పుడు చెడు అనిపించవచ్చు, లేదా ఇంకొకతనికి మంచి అనిపించవచ్చు, నాకు చెడు అనిపించవచ్చు. ఇలాంటి మంచి చెడులకి ఇది గొప్పది, ఇది తక్కువది, వాటికి అతీతంగా దీనిని ఏమంటారంటే ట్రాన్సెండెంటల్, గుణాతీతం అంటారు. ఎప్పుడు మనం ట్రాన్సెండెంటల్గా అంటే ట్రాన్సెండ్ చేయడం, అలాంటి మంచి చెడులకి చెడు ఉన్నతమానికి తక్కువైన వాటికి అతీతంగా, గుణాతీతంగా ఉండి ఎప్పుడు ఉంటాం మనం? అలా ఉండాలనుకున్నా కానీ ఎప్పుడు ఉండగలుగుతాం? ఎప్పుడైతే సాధువుల యొక్క జీవితాలని, శాస్త్రాల్లో ఉన్నటువంటి మర్మాలని వాటిని మనం సంగ్రహించి అలాంటి పరంపరలో వాటిని శ్రద్ధగా వింటున్నప్పుడు అప్పుడు మనకు అనిపించుద్ది, ఓకే, నా కన్సెప్షన్స్ని, నా అనుభూతుల్ని విడిచిపెట్టాలి, నాకు మంచి అనిపించిందో నాకు చెడు అనిపించిందో వాటిని విడిచిపెడదాం. దేన్ని పట్టుకోవాలి? ఈ గురు పరంపరను పట్టుకోవాలి. అలా కాకుండా లేదు నాకు తెలిసిందే వేదం, నేను చెప్పిందే మంత్రం అన్నట్టుగా ప్రవర్తించినట్లయితే తప్పకుండా మనం ఏదో చోట ఎప్పుడో ఒకసారి మనం పట్టిందని విడిచిపెట్టక తప్పదు. ఎలా విడిచిపెట్టాలంటే అప్పుడు ఎలా విడిచిపెట్టాల్సి వస్తుందంటే, ఇంకా మన చేతుల్లో ఏ శక్తి లేదురా బాబు, ఇంకా మన వల్ల ఏదీ కాదు అన్న స్టేజ్లో విడిచిపెడతాం మనం. మన అహంకారం ఎప్పటి వరకు పట్టుకుంటుందో చూడండి. అప్ అప్పటికి కూడా ఉంటుంది. అప్పటికి కూడా ఏమంటుంది, ఆ అందరూ రంగే నేను ఒక్కనే కరెక్ట్, అందరూ రంగు, అందరూ తప్పులే, అందరూ తప్పే చేస్తున్నారు, నేను ఒక్కనే కరెక్ట్ చేస్తున్నాను, అంత దూరం తీసుకెళ్తుంది మన అహంకారం. ఇంకా కొంతమందికి అయితే దాన్ని క్లియర్గా తెలుస్తుంది నా అహంకారం ఉందని. అహంకారం ఉందని తెలిసినప్పటికీ నేను విడిచిపెట్టలేనండి అంటారు. అంత మాయలు చేస్తుంది అనమాట మనల్ని. కానీ మనకు భగవద్గీతలో భగవంతుడు చెప్తారు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇలా అన్ని మనోధర్మాలని మన మెంటల్ కంకాక్షన్స్లో, మనసులో ఒకసారి ఇది బాగుందనిపిస్తుంది, ఇది చెడు అనిపిస్తుంది, అలాంటి మనోధర్మాలన్నిటిని కాస్త పక్కన పెట్టి నిజమైన ధర్మాన్ని, భాగవత ధర్మాన్ని మనం పట్టుకున్నప్పుడు అది నిజమైన పట్టుదానికి, నిజమైన విడుదల, పట్టు విడుపులలో నిజమైన విడిచిపెట్టడం మన మనోధర్మాలని నిజంగా పట్టుకోవడం భాగవత ధర్మాన్ని. ఇలాగుండాలండి. ఒకవేళ ఇలా లేకున్నప్పటికీ మనం ఆ డైరెక్షన్లో ప్రయత్నిస్తున్నప్పుడు, అంటే ఎలాగంటే ఓకే, ఒక్కోసారి మనకు తెలియకుండానే ఆ ఇది కరెక్టే అనిపిస్తుంటుంది, ఇది కరెక్టే అనిపిస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే వెంటనే మనకు అవేర్నెస్తో ఉండాలి, అవగాహనతో ఉండాలి. అరే నేను నా అహంతో మాట్లాడుతున్నాను, నేను అహంకారంతో ఉన్నాను అని అవేర్నెస్ రావాలి. ఆ రాగానే మనకి ఇమ్మీడియట్గా ఏం జరుగుతుందంటే, కృష్ణ నాకంత శక్తి లేదయ్యా, దయచేసి ఏదో నేను అనుకుంటున్నాను, నాకేదో కొంచెం నైపుణ్యం ఉంది, నాకేదో కొన్ని స్కిల్స్ ఉన్నాయి, నా దగ్గర కొంచెం ధనం ఉంది, నా దగ్గర కొంచెం అందం ఉంది, నా దగ్గర కొంచెం చదువు ఉంది, నా దగ్గర కొంచెం డబ్బులు, సంపద, పరపతి అన్నీ ఉన్నాయి, వీటి వల్ల ఏదో నేను గొప్పవానని ఫీల్ అయిపోతున్నాను. నువ్వు వీటన్నిటిని చిటికలో తీసేస్తే అప్పుడు నా పరిస్థితి ఏందయ్యా, ఇవన్నీ నాకొచ్చాయి, నువ్వు ఇస్తే వచ్చాయి ఇవన్నీ అని అలాంటి అవేర్నెస్తో ఉండి, కానీ నేను ఇప్పుడు అహంకారంగా ఫీల్ అవుతున్నా, ఇలా ఫీల్ అవ్వకూడదు కృష్ణ, నీ సేవగా వాటిని ఉపయోగించుకోవాలి అని భగవంతుడికి మనం అవేర్నెస్తో ఉంటూ ప్రేయర్స్ చేయాలి. అప్పుడు ఆ భగవంతుడికి మనం ప్రేయర్స్ చేసినప్పుడు ఏదో ఒకటి చేసిన భగవంతుడికి దగ్గర అవ్వాలన్నప్పుడు అప్పుడు ఉపయోగపడేదే సాధన. ఆ సాధనమే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ హరినామాన్ని అప్పుడు మనం ఆశ్రయంగా తీసుకుంటాం. అప్పుడు అది హరినామాశ్రయం అవుతుంది. ఫస్ట్ మనం అవేర్నెస్గా ఉండి, ఎస్ ఏ పనులు చేసినా కానీ అహంకారం ఎమ్మటి పోదండి, ఉంటుంది, కానీ నాకుంది అని మనం గుర్తించాలి. అట్లీస్ట్ అట్లీస్ట్ మనం అలా గుర్తించినప్పుడు, అవేర్నెస్తో ఉన్నప్పుడు అప్పుడు మనం భగవంతుడికి ప్రేయర్స్ చేస్తాం. కృష్ణ నాకు కొంచెం సహాయం చేయవయ్యా, లేదా భక్తులు ఇచ్చినప్పుడు భక్తుల యొక్క మాటలైనా తీసుకుని మనము వాళ్ళకప్పుడు ప్రేయర్స్ చేస్తాం. అప్పుడు ఆ అవేర్నెస్ తోటి మనం చేసినటువంటి ప్రేయర్స్ ఏవైతే ఉంటాయో అవి మనల్ని సాధన వైపుగా నడిపించగలిగితే, భగవంతుడికి ఇంకా దగ్గర అవ్వడానికి, భగవంతుని గట్టిగా పట్టుకోవడానికి, మనకున్నటువంటి చిందరబంద స్థితి నుంచి బయటకు వచ్చి భగవంతుడి యొక్క పాదపద్మాలు ఇంకా గట్టిగా పట్టుకోవడానికి అప్పుడు మనం చేసేటువంటి జపం అనేది ఆశ్రయం రూపంలో ఉంటుంది, హరినామాశ్రయం. అప్పుడు మనం పలికేటువంటి ప్రతి నామం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, భగవంతుడు వింటున్నాడు, భగవంతుడు చూస్తున్నాడు అని ప్రతి మాల, అంటే ఎవరైతే మీరు మాలలో చే-, మాలతో చేసిన వారైతే ప్రతి పూసకి మనము భగవంతుడి యొక్క స్మరణని మన మనసులో నింపుకోవచ్చండి. అప్పుడు ఆ మనసులో హరినామం వెళ్తున్నప్పుడు, ఆ హరి ఆ కృష్ణనామం ఆ మనసులో పట్టిస్తున్నప్పుడు, అప్పుడు ఆ హరినామం కాస్త దాన్ని చేతో దర్పణ మార్జనం, అంటే మన చిత్తలో ఉన్నటువంటి ఎన్నో రకాల ఆలోచనలు, ఎన్నో జన్మలు ఆ ఉన్నట్టు కూడబెట్టుకున్నటువంటి ఎంతో పాత దాన్ని ఏమంటారు, ఆ దుమ్ము దుమ్ము ధూళి పట్టినటువంటి, ఎప్పుడు ఓపెన్ చేయనటువంటి ఒక రూమ్ను ఓపెన్ చేయగానే దుమ్ము ధూళి అంతా వస్తుంటుంది కదా, అప్పుడు ఆ ధూళి మొత్తం నీట్గా వెళ్ళిపోయి నీట్గా క్లియర్గా చేతో దర్పణ, ఒక అద్దం మీద దుమ్ము పట్టి ఎలాగైతే క్లియర్ చేస్తామో ఆ విధంగా మనకు చేతో దర్పణ మార్జనం అంటే క్లియరెన్స్ జరుగుద్ది.
మన ఆలోచనలన్నీ, చెడు ఆలోచనలన్నీ కాస్త వైపౌట్ అయిపోయి, అన్నీ వెళ్ళిపోయి, మంచి ఆలోచనలు నిండిపోయి, అప్పుడు మనం సత్వగుణంలోకి వెళ్ళి వెళ్ళిపోయి, అప్పుడు మన సత్వర సత్వర లక్షణాలతో అలవడి, అప్పుడు మనం ఇంకా ఎక్కువ హరినామాశ్రయం తీసుకున్నప్పుడు అప్పుడు మన సొసైటీకి ఎవరికైనా మంచి చేయగలుగుతాం. మన అనుభూతులని ఆచార్యుల యొక్క ఎక్స్పీరియన్స్ తోటి మ్యాచ్ చేసుకోగలుగుతాం. ఓకే, ఆచార్యులు కూడా ఇలాగే అనుభూతి చెందుతున్నారు కదా అని. అప్పుడు మన ప్రోగ్రెస్ జరుగుతుంటుంది మనకు. సో ఇది జరగాలి అంటే స్టార్టింగ్ మనం చేయాల్సింది, కృష్ణ నాకు అహంకారం ఉందయ్యా అని మనం చేసేటువంటి అహంకారం ఉందని తెలుసుకోవడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదండి. నాలుగు అడుగులు వేసి మనం ఏదో పనిలోని ఈ క్లాస్ అయిపోయినామంటే మనం బయటకు అడగానే మనకు ఒరిజినల్ నేచర్ బయటకు వచ్చేది, మన స్వభావం బయటకు వస్తుంటుంది. ఆ స్వభావంతో మనం డీల్ చేయగా మనకు అర్థమైపోతుంది, అరే ఎలా నేను ఉన్నాను ఇలాగా, ఇలా ఉండకూడదు కదా అంటే అర్థమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరందరూ హరినామాశ్రయం వింటున్నారు. హరినామాశ్రయం ఇలాంటి క్లాసులు ఏమి వినకుండా బయట ఉన్నవాడు ఎప్పటికీ ఇదే దూరంలో ఇదే దూరంలో ఉంటాడు, ఇదే కరెక్టే అనుకుంటూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే మనం మంచి వైపు కొంచెం అడుగులు వేస్తామో, మళ్ళీ తిరిగి మనం ఏదైనా చెడు పద్ధతులకు వెళ్తున్నప్పుడు ఏమంటే మనకు లైట్స్ వెలుగుతాయి, అరే నువ్వు ఇలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అని. అది అవేర్నెస్ అంటారు. ఆ అవేర్నెస్ వచ్చినప్పుడు ఆ అవేర్నెస్ తోటి ఆ ఆ జ్ఞానంతో అప్పుడు మనం భగవంతుడికి ప్రే చేసి అప్పుడు మనం సాధన స్ట్రాంగ్గా తీసుకుంటున్నప్పుడు రిజల్ట్స్ మంచిగా వస్తాయి. ఇది రావాలి అంటే అవేర్నెస్లో రావాలన్నా కానీ మన లింకులో కనెక్ట్ అయ్యి ఉండాలి. గురు పరంపర యొక్క ఆచార్యుల యొక్క లింక్కి అట్లీస్ట్ ప్రతిరోజు కొంత సమయమైనా మనం కనెక్ట్ అవ్వాలి. అలా కనెక్ట్ అవ్వకపోతే హిత్వాత్మ పాపం గృహమందకూపం అంటారు ప్రహ్లాద్ మహారాజు. గృహమందకూపం, ఈ భౌతిక ప్రపంచము నా కుటుంబం, నేను, నా పిల్లలు, నా ఆస్తి, నా డబ్బులు, నా భూమి, నా డబ్బు, నాకున్నటువంటి వెహికల్స్, నాకున్నటువంటి కార్లు, బంగ్లాలు, ఇవే ఉంటారు. ఒకనాటికి వాడు వీటన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన సమయం వస్తుంది. అంటే దీనిని ఏంటండి మాకు ఎంత భోగాలు ఉన్నాయి, మేము ఎంత ఆనందంగా ఉన్నాయి, ఇది గ్రహం అంధకూపం, ఇది ఒక చీకటి కూపం అంటారేంటండి అనొచ్చు. ఎందుకంటున్నారంటే చీకటి కూపం అని, నిన్ను ఇవన్నిటి మత్తులు జన్మైశ్వర్య శృత శ్రీబి, మంచి పుట్టుక, మంచి డబ్బులు, మంచి ధనము, మంచి అన్ని అన్ని మంచిగా ఉన్నప్పుడు అవన్నీ నిన్ను మర్చిపోయేలా చేశాయి. అవి అది నీకు కనిపించకుండా చేసింది. ఏది కనిపించకుండా చేసింది? హరిభక్తి, హరినామాశ్రయం, హరినామాన్ని ఆశ్రయంగా తీసుకోవడం. అది నీకు కనిపించకుండా చేసింది. అందువల్ల దీన్ని అంధకూపం అంటారు. అంధకూపం అంటే అన్ని లైట్లన్నీ వేసుకుని ఉండమండి, అంత హ్యాపీగా ఉండమండి. అంధకూపం ఎక్కడుందంటే అంధకూపం అదే. అంధకూపం అంటే అలా ఉండడమే. అలా ఉండడం వల్ల మనం దీన్ని మర్చిపోయాం. ఏదైతే మనకి ఎక్కువ ఆనందాన్ని ఇచ్చేసి పట్టించుకోవలసిన దాన్ని పట్టించుకోవలసిన దాన్ని విడిచిపెట్టేసి విడిచిపెట్టాల్సిన దాన్ని పట్టించుకునేలా చేస్తుందంటే అది మనకి ఒక సాగరం, సముద్రం, ఒక అంధకూపంలా పనిచేస్తుంది. సముద్రంలో పడిపోయిన వాడు ఇంకా ఎంత ఈదినా ఒడ్డుకు చేరుకోలేడు, ఎవరో ఒకరు సహాయం చేసే తప్ప.
అలాగే మనం ఈ సంసార సాగరంలోకి వచ్చాం, అంధకూపంలో ఉన్నాం, మనల్ని కాపాడడానికి ఆచార్యులు వచ్చారు. వాళ్ళని గట్టిగా పట్టుకొని మనం అవేర్నెస్తో ఉంటూ భగవంతుడికి ప్రార్థనలు చేస్తుంటూ హరినామాన్ని ఆశ్రయంగా తీసుకోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగ పావన హరినామ సంకీర్తనలకీ జై. అనంత కోటి వైష్ణవ వృంద కీ జై. నామాచార్య హరిదాస్ ఠాకూర్ కీ జై. శ్రీల ప్రభుపాద్ కీ జై. హరే కృష్ణ.